రేపటి నుండి ప్రారంభం కానున్న 10వ తరగతి పరీక్షల కోసం అన్ని రకాల ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు విద్యాశాఖ అధికారి రాధాకిషన్. మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలోని 10వ తరగతి పరీక్షా కేంద్రాలను డీఈఓ రాధాకిషన్ పరిశీలించారు. మొత్తం 5 పరీక్షా కేంద్రాలు ఉండగా వాటిని పరిశీలించారు డీఈఓ. పలు సూచనలు చేశారు. పరీక్షా కేంద్రాల వద్ద నిరంతరం విద్యుత్ సరఫరా ఉండాలని, సీసీ కెమెరా నిఘాలో పరీక్షలు నిర్వహిస్తున్నట్లు వారు తెలిపారు. జిల్లా వ్యాప్తంగా 10,387 మంది విద్యార్థులు 10వ తరగతి పరీక్షలకు హాజరు కానున్నారని, 68 కేంద్రాలలో పరీక్షలు నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు. అన్ని రకాల మౌలిక వసతులు ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు. మాస్ కాపింగ్ జరగకుండా సీసీ కెమెరాలు ఏర్పాటు చేశామని, జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు పరీక్షా కేంద్రాల వద్ద 163 BNSS section అమల్లో ఉంటుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రామాయంపేట మండల విద్యాధికారి శ్రీనివాస్, నిజాంపేట మండల విద్యాధికారి సాంఘాని యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
జిల్లాలో మొత్తం 68 కేంద్రాలలో 10,387 మంది పిల్లలు ఎస్ఎస్సి ఎగ్జామ్స్ రాస్తున్నారు. దీనికి సంబంధించి అన్ని ఏర్పాట్లు చేయడమైనది. పరీక్షా కేంద్రాల లోపల డ్యూయల్ డెస్క్, తర్వాత ఎలక్ట్రిసిటీ ఫెసిలిటీ, ఫ్యాన్స్, ట్యూబ్స్ ఇవన్నీ కూడా ఎన్ష్యూర్ చేస్తున్నాం. డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీ కూడా మనం స్వచ్ఛమైన డ్రింకింగ్ వాటర్ బబుల్స్ మనం పరీక్షా కేంద్రాల్లో అన్ని చోట్ల ఏర్పాటు చేయడం జరుగుతుంది. తర్వాత ఈ పరీక్ష బందోబస్తుకు సంబంధించి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. సరిపడా పోలీస్ బందోబస్తు అన్ని సెంటర్లలో ఏర్పాటు చేస్తున్నాం. అదేవిధంగా 163 BNS భారత న్యాయ సంహిత ప్రకారం అక్కడ పకడ్బందీ పోలీసు రూల్స్ అనేటి ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. చుట్టుపక్కల అన్ని చోట్లల్లో ఎగ్జామినేషన్ సెంటర్ దగ్గర ఉన్న చోట్లల్లో ఈ జిరాక్స్ సెంటర్లు ఇవన్నీ కూడా మూసివేసేలా తహసీల్దార్ల నుంచి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇష్యూ చేయడం జరిగింది. ఈ రామాయంపేట సంబంధించి 5 సెంటర్లు, నిజాంపేటలో ఒక సెంటర్ ఎగ్జామినేషన్ సెంటర్ ఉన్నాయి. వాటికి సంబంధించి ఒకసారి వాటిని విజిట్ చేయడానికి రావడం జరిగింది. వాటిని కూడా సందర్శించి కరెక్ట్ అన్నీ ఉన్నాయా లేదని మరోసారి ఎన్ష్యూర్ చేసుకుంటున్నాం. జిల్లా లెవెల్ మనకు స్టేట్ లెవెల్ అబ్జర్వర్ గారు కూడా ఇవాళ నర్సాపూర్ సెంటర్ను మార్నింగ్ టైంలో విజిట్ చేశారు. మన ఎగ్జామినేషన్ సంబంధించిన మా సిబ్బంది కూడా అన్ని మండలాల లోపల విజిట్ చేసి సీటింగ్ అరేంజ్మెంట్ ఇవన్నీ కూడా వాళ్ళు ఎన్ష్యూర్ చేసుకుంటారు.
అన్ని చోట్లల్లా ఈ క్వశ్చన్ పేపర్స్ విషయంలో కానీ, ఆన్సర్ స్క్రిప్ట్స్ కానీ, ఇవన్నీ కూడా నేను అన్ని 68 సెంటర్ల సిబ్బందితో నిన్న రివ్యూ చేయడం జరిగింది. ఎక్కడ కూడా ఏమీ లోటుపాట్లు ఏంటో ఏమీ లేవు. అన్నీ పకడ్బందీగా ఈసారి ఎస్ఎస్సి ఎగ్జామ్స్ మన జిల్లాలో నిర్వహించేలా ఏర్పాట్లు చేస్తున్నాం.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.